అందరికీ నమస్కారం అండి. Welcome to Kalavallu talks. AndhraPradesh రాష్ట్రం అత్యంత ప్రతిష్టాత్మకంగా ప్రతి ప్రభుత్వ పాఠశాలలో ఒక కొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. దాన్ని సగర్వంగా ముఖ్యమంత్రి గారైనటువంటి శ్రీ నారా ChandrababuNaidu గారు స్టార్ట్ చేయడం జరిగింది. ఇంతకీ ఆ కార్యక్రమం ఏంటంటే, కార్యక్రమం పేరు ముస్తాబు. ఏంటి ఈ ముస్తాబు అంటే, ప్రభుత్వంలో బడుల్లో చదువుకుంటున్నటువంటి పిల్లలు దగ్గర దగ్గర మన రాష్ట్రంలో లక్షలాది పిల్లలు చదువుకుంటున్నారు. ఈ లక్షలాది మంది పిల్లలకి చదువుతో పాటు ఆరోగ్యాన్ని, విలువలను, విలువలు మీన్స్ నైతిక విలువలు, నైతిక విలువలను, అలాగే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని, మెంటల్ స్టెబిలిటీని డెవలప్ చేయాలి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. అయితే ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఒక్కటే, డ్రాప్ అవుట్ రేట్లను తగ్గించాలి. విద్య విద్య వస్తుంది, చదువు బడికి వస్తే ఆటోమేటిక్గా విద్య వస్తుంది. కానీ బడికి రావాలంటే పిల్లల్లో ఏం కావాలి? సెల్ఫ్ కాన్ఫిడెన్స్ రావాలి, మెంటల్ స్టెబిలిటీ పెరగాలి, ఆరోగ్య అలవాట్లు మారాలి, వాళ్ళు తిరిగేటువంటి ప్రపంచం మారాలి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చే చేపట్టడం జరిగింది. చాలా చాలా నిజంగా ఈ కాన్సెప్ట్ అనేది మంచి కాన్సెప్ట్. పిల్లలకి చదువుతో పాటు, విద్యతో పాటు వాళ్ళ ఆరోగ్యం మీద శ్రద్ధ వస్తుంది, వాళ్ళ పోషణ మీద, వాళ్ళ development, self confidence, self development, health, hygienic ఇలాంటి విషయాల మీద అవగాహన కల్పించడం అనేది పిల్లలకి చాలా చాలా ముఖ్యమైనటువంటి కార్యక్రమం. అయితే ఈ కార్యక్రమం కోసం ప్రభుత్వ బడుల్లో ప్రత్యేక సెషన్లు ప్లాన్ చేస్తున్నారు, స్పెషల్ సెషన్స్. దీనికి టీచర్లకి స్పెషల్ ట్రైనింగ్ మాడ్యూల్స్ కూడా అందజేయడం జరుగుతుంది. మేబీ ఇంకొక రేపు జనవరి నుంచి ఈ కార్యక్రమం ఇప్పుడు ఆల్రెడీ స్టార్ట్ చేశారు కాబట్టి ప్రతి ఒక్క గవర్నమెంట్ స్కూల్లో, అదే ఇది government schools plus aided schools రెండిట్లోనూ ఈ కార్యక్రమం అనేది మొదలవుతుంది. జనవరి ఒకటో తారీఖు నుంచి ప్రత్యక్షంగా ప్రతి ఒక్క పాఠశాలలో, ఇది ప్రాథమిక స్థాయి పాఠశాల నుంచి హై స్థాయి స్థా హై అంటే హై స్కూల్ పిల్లల వరకు ప్రతి ఒక్క పాఠశాల, ప్రతి ఒక్క తరగతిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క తరగతికి ఈ కార్యక్రమం అనేది పెట్టడం జరుగుతుంది. అంటే ఇక్కడ ఒకటో తరగతి నుంచి పదో తరగతి వరకు చదువుకుంటున్నటువంటి ప్రతి ఒక్క పిల్లవాడు ఈ సెషన్స్కి అటెండ్ అవ్వాలి. వాళ్ళలో ఉన్నటువంటి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కానీ, అలాగే మెంటల్ స్టెబిలిటీ కానీ, అలాగే ఆరోగ్యం గురించి కానీ, నైతిక విలువల గురించి కానీ, పోషణ గురించి కానీ ప్రత్యేకంగా తెలుసుకోవాలి. ఆ పిల్లలు తెలుసుకుంటేనే రేపొద్దున వాళ్ళ భవిష్యత్తుకి, వాళ్ళ అవసరాలకి ఏం కావాలి అని చెప్పి వాళ్ళంతటికి వాళ్ళు తెలుసుకుంటారు. ఇదే ఈ కార్యక్రమానికి యొక్క ముఖ్య ఉద్దేశం. నారా ChandrababuNaidu గారు ఇదే ఆలోచించి ఈ కార్యక్రమం ఈ రకంగా ఆలోచించే పిల్లలకి తనకి వాళ్ళకి ఏం కావాలో వాళ్ళకి తెలిస్తే రేపటి లెవెల్లో, నెక్స్ట్ లెవెల్లో వాళ్ళ డెవలప్మెంట్ చాలా స్పీడ్గా జరుగుతుంది, వాళ్ళ గ్రోత్ హై లెవెల్ గ్రోత్ వెళ్తుంది అన్న ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మళ్ళీ చెప్తున్నాను, ఈ కార్యక్రమం పేరు, ఈ ప్రాజెక్ట్ పేరు ఏంటంటే ముస్తాబు. పేరు మాత్రం మంచిగా ఆలోచించారు, మరి ఐఏఎస్ ఆఫీసర్లు పెట్టారా లేకపోతే ఇంకెవరు ఎవరు పెట్టారు కానీ పేరు, కానీ చాలా బాగుంది ముస్తాబు అనే పేరు. సో దీని ముఖ్య ఉద్దేశం ఏమని చెప్పాను, డ్రాప్ అవుట్ రేట్ తగ్గించడం. ఎందుకంటే అంటే కొత్త చదువుతో పాటు చదువు ఒక్కటే కాకుండా వేరే వేరే సెషన్స్ కూడా పెట్టడం వల్ల ఏమవుతుందంటే పిల్లల్లో చలాకీతనం పెరుగుతుంది. ఈ చలాకీతనం ఎప్పుడైతే వస్తుందో ఆటోమేటిక్గా స్కూల్స్కి రావడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు వాళ్ళు పిల్లలు. సో దీని గురించి నాకు తెలిసినటువంటి ఇన్ఫర్మేషన్ మీకైతే నేను షేర్ చేశాను. ఇంకా మీకు ఇంకేమైనా దీని గురించి తెలిస్తే కామెంట్స్లో చెప్పండి. వచ్చే వీడియోలో కలుద్దాం. కొంచెం ఎఫర్ట్స్ అయితే పెడుతున్నాను, దయచేసి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.